అందరికీ శుభాభినందనలండి. ఈ డిసెంబర్ మాసంలో తులారాశి వాళ్ళకి అంటే అనేక కోణాలతో శుభిస్తూ ఉంటుంది. మీ రాశ్యాధిపతి శుక్రుడి స్థానంతో పాటు సంవత్సరంలో చివరి అంకంలో ప్రధానమైన గృహాలైన గురువు, శని మరియు రవి సంచారం మీపై గట్టి ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది ఒక రకంగా మిమ్మల్ని మీరు పునఃపరిశీలించుకోవటానికి, రీఅనలైసిస్ చేసుకోవడానికి, పారదర్శకంగా మిమ్మల్ని మీరు విమర్శించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆరంభంలో కొన్ని పనులు మందకొడిగా సాగినా, ఊహించని అడ్డంకులు ఎదురైనా మీరు నిరుత్సాహపడవలసిన అవసరమైతే లేదు. మీ పరిస్థితుల్లో ఏంటంటే మీకు స్పష్టంగా కనిపిస్తుంది. మీరు చేయవలసిందల్లా ఒక్కటే, ఆవేశపూరిత నిర్ణయాలకు, తొందరపాటు మాటలకు దూరంగా ఉండండి. ఈ నెలలో మీ అంతర్గత బలాన్ని పరీక్షించి రాబోయే నూతన సంవత్సరానికి మిమ్మల్ని సన్నద్ధం చేసుకునే ముఖ్య ఘట్టంగా భావించవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో గనక లోతుగా పరిశీలిస్తే మీకు కొంత తీవ్రమైన ఒత్తిడిని మరియు అదే సమయంలో కొత్త పాఠాలను నేర్పేదిగా ఉంటుంది. ముఖ్యంగా నెల ప్రథమార్థంలో మీ కార్యాలయంలో పనిచేసేటువంటి వాళ్ళకి డెడ్లైన్ విధించి ఉక్కిరి బిక్కిరి చేసేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి మీలో కొంత ఆందోళన కలిగిస్తుంది. సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం. ఇతరులు అర్థం చేసుకున్న దానికి పొంతన లేకపోవటం వల్ల చిన్న పిల్లల మనస్తత్వంగా వ్యవహరిస్తే ఇబ్బంది పడతారు. ఇలాంటి సమయంలో మీరు భావోద్వేగాలకి లోను కాకుండా మీ పని మీరు నిబద్ధతగా, కాన్స్టెంట్గా చేసుకుంటూ వెళ్ళండి. ప్రతి దానికి రిటర్న్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ చూసుకుంటూ ముందుకు వెళ్ళండి. మీ కష్టమంతా తాత్కాలికమే. మీ ద్వితీయార్థంలో ముఖ్యంగా 18వ తరువాత పరిస్థితులు చాలా అనుకూలంగా మారిపోతాయి. మీ పై అధికారులు మీ సామర్థ్యాన్ని అప్పుడు గుర్తిస్తారు. పదోన్నత రూపంలో ప్రోత్సహించినా ప్రోత్సహించవచ్చు. క్లిష్టమైన ప్రాజెక్టులు మీ చేతిలో పెట్టడం కూడా జరుగుతుంది. మీ కెరియర్ను తదుపరి స్థాయికి తీసుకువెళ్ళే సువర్ణావకాశం ఉన్నది. అయినప్పటికీ కూడా మీరు కోరుకున్న రంగం నుండి నెల చివరి వారంలో అనుకూలమైన ఫలితాలు అప్పటికి అందుతాయి. మార్కెట్లో ఆకస్మిక మార్పులు మీ ప్రణాళికలను దెబ్బతీయవచ్చు. కొత్త పెట్టుబడులకు పెట్టే ముందు, వ్యాపారం విస్తరించే ముందు మార్కెట్ స్ట్రాటజీని, మార్కెట్ ఎక్స్పర్ట్స్ని అంటే నిపుణుల సలహా తీసుకోండి. ఆర్థిక విషయాల్లో ఏమాత్రం అస్పష్టత ఉన్నా భవిష్యత్తులో పెద్ద వివాహాలకు దారితీస్తుంది. అనవసరమైన న్యాయ సలహాలు తీసుకోవటం చాలా ఉత్తమం.
అవసరమైన వాటికి న్యాయ సలహాలు తీసుకునే ముందుకు వెళ్ళటం కూడా మంచిది. వచ్చిన ధనం వచ్చినట్టే అనుసంధంగా ఉంటుంది. ఖర్చులు ఊహించని రీతిలో బహుళ మార్గాల ద్వారా మీ ముందుకు వస్తాయి. అంటే డిఫరెంట్ యాంగిల్స్లో ఎక్స్పెండిచర్ వస్తుంది. అలాగే గృహ మరమ్మతులు, ఇంటికి అవసరమైన కొత్త వస్తువులు కొనుగోలు, వాహన మరమ్మతులు మీ బడ్జెట్ని కొంచెం ఓవర్ దాటి వెళ్ళే అవకాశం ఉన్నది. అలాగే మీ ఆత్మనిగ్రహం పాటించండి. ప్రతి ఖర్చును ఒకటికి రెండు సార్లు అంటే ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ వేసుకుని ఖర్చు పెట్టడం చేసుకోండి. అలాగే ఇచ్చిన డబ్బును తిరిగి రావడానికి కొంచెం అడ్డంకులు గ్రహస్థితి ఏర్పడుతుంది కాబట్టి, అలాగే షేర్ మార్కెట్టు ఇతర స్పెక్యులేషన్లో పెట్టినవి లాస్ అయ్యే అవకాశం ఉన్నది కాబట్టి అనుభవం ఉన్నవారు కూడా నిపుణుల సలహా మాత్రమే వెళ్ళండి. అనుభవం ఉన్నవాళ్ళు కూడా పొదుపు చేయటం ఈ నెలలో కష్టంగా అనిపించినా కనీసం చిన్న మొత్తంలోనైనా దీర్ఘకాలికమైన పొదుపులకే ప్రాధాన్యత ఇవ్వండి. అలాగే కుటుంబ మరియు సామాజిక జీవితం విషయానికి వస్తే ఈ మాసంలో మీ భాగోద్వేగాలపై ఆధారపడి ఉంటుంది కాబట్టి వృత్తి జీవితంలో ఒత్తిడికి మీరు ఇంటికి తీసుకువచ్చే ప్రమాదం ఉన్నది కాబట్టి జాగ్రత్తగా మీ విషయాలను మీకు మీరు సమన్వయం పరుచుకుని ఒకదానికి ఒకటి అంటే కుటుంబం వృత్తి మిక్స్ అయ్యి క్లాష్ కాకుండా చూసుకోండి. అలాగే మీ ఇరువురి మధ్య చిన్నపాటి వాదనలు లేదా మౌనానికి దారితీయవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో మీ సమస్యలను మీ ఒత్తిడిని వారిపై ప్రశాంతంగా పంచుకోవటం చాలా ముఖ్యం. అంటే ప్రశాంతమైన వాతావరణంలో మీ ఒత్తిడిని తగ్గించుకుని వాళ్ళతో సంయమనంగా వ్యవహరించడం అని నా భావన. అలాగే వాళ్ళ అవసరాలు కనిపెట్టుకుని సకాలంలో వాళ్ళకి కోరికను నెరవేర్చటము, అలాగే జీవిత భాగస్వామి విషయంలో వైద్య పరీక్షలు చేయించడము చాలా అవసరం. బంధువులతో సంబంధాలు సాధారణంగా ఉంటాయి, కానీ కొన్ని పాత ఆస్తి వివాదాలు, కుటుంబ తగాదాలు మళ్ళీ తెరపైకి వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి వాటిని ఒక కంట కనిపెట్టి ఉండండి. అవివాహితులకు ఈ నెల ఒక తీపి కబురు అందించే అవకాశం ఉన్నది. ఆకర్షణీయమైన ఆనందకరమైన ఇన్సిడెంట్ జరిగే అవకాశం కూడా ఉన్నది. ఏ సంబంధంలోనైనా ముందడుగు వేసే ముందు వారి గురించి పూర్తిగా విచారించి పెద్దల సలహా తీసుకుని మాత్రమే ముందుకు వెళ్ళటం మర్చిపోవద్దు. కాస్త సేదతీరటానికి మీ పాత మిత్రులను కలవటం ఎంతో సహాయపడకూడుతుంది. మీకు మెంటల్గా రిలాక్సేషన్ కూడా కలుగుతుంది.
ఇక ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూక్తిని డిసెంబర్ మాసంలో తులారాశి తప్పక గుర్తుంచుకోవాలి. ఆరోగ్యంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా అర్ధరాత్రులు మెలకువ రావటము, మెడ భాగాలు, స్పాండిలైటిస్ లాంటివి వచ్చేటువంటి అవకాశం కూడా ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. సమయానికి భోజనం చేసే అవకాశం తగ్గిస్తుంది. తగినంత నీరు త్రాగటము, తాజా పండు తినటము మీకు మీరుగా చేయండి. సమయానికి భోజనం చేయడానికి గ్రహ బలాన్ని వ్యతిరేకించి మీకు మీరుగా ప్రాక్టికల్గా ముందుకు వెళ్ళండి. టైమ్లీ ఫుడ్ తీసుకోండి. సమీకృత ఆహారం తీసుకోవడానికి మీరు ప్రయత్నించి చేయండి. తేలికపాటి వ్యాయామం కూడా చేస్తూ ఉండండి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న, అంటే ముఖ్యంగా బీపీ కానీ షుగర్ కానీ ఉన్నవాళ్ళు, బాడీ పెయిన్స్ ఉన్నవాళ్ళు ఏమాత్రం అశ్రద్ధ చేయవద్దు. మందులు సక్రమంగా వాడండి ఈ నెలలో. అలాగే స్వీయ వైద్యం ఎప్పుడూ కూడా సెల్ఫ్ మెడిటేషన్, మెడికల్ ఇవి చేయబాకండి. మానసిక ఆందోళన వాహనాలు నడిపేటప్పుడు కూడా అత్యంత అప్రమత్తంతో ఉండండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ మాసం ప్రారంభంలో కొంత గందరగోళంగా ఉన్నప్పటికీ ఏకాగ్రత కుదరకపోవటము, శ్రద్ధ కలగకపోవటము, సోషల్ మీడియాలో స్నేహితులతో తిరగడం వంటి వ్యామోహాల వైపు మనిషి మళ్ళీపోవటము, ఇలాంటివన్నీ జరుగుతాయి. దీనికి ఒకటే రెమెడీ, మీకు మీరుగా సెల్ఫ్ నియంత్రణ అంటే సెల్ఫ్ కంట్రోల్ చేసుకుంటూ మీ సహాయక నిర్వహణ వైపు నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటూ గత ప్రశ్నాపత్రాలను ఎక్కువగా సాధన చేస్తూ మీ సీనియర్స్ నుంచి ఉపాధ్యాయుల నుండి సలహాలు తీసుకుంటూ ఏకాగ్రతను తిరిగి తెచ్చుకుంటూ మీకు మీరుగా అభ్యాసం చేసినప్పుడు ఖచ్చితంగా ద్వితీయార్థంలో చాలా మంచి అనుకూలమైన ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక ఈ సాహిత్యం కానీ, కళలు కానీ, డిజైనింగ్ వంటి సృజనాత్మక కళారంగాల్లో ఉన్న విద్యార్థులకి నెలలో కొత్త అవకాశాలు వస్తాయి. నీ ప్రతిభను ప్రదర్శించేటువంటి అవకాశం కలుగుతుంది. ఒక ఐడెంటిటీ కూడా వస్తుంది. అలాగే ఈ డిసెంబర్ మాసంలో తులారాశికి జీవితంలోని కఠినమైన వాస్తవాలను, మానవ సంబంధాల విలువలు గుర్తింపు, సహనానికి పట్టుదలకు ఒక పరీక్షగా కూడా నిలుస్తుంది. ఈ నెల చివరి నాటికి మీరు వృత్తిపరంగా, వ్యక్తిగతంగా మరింత పరిణతి చెందే అవకాశం ఉంది. ప్రతి శుక్రవారము మహాలక్ష్మి అమ్మవారికి తెల్లని పుష్పాలతో పూజించటం వల్ల కానీ, లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో కుంకుమ పూజ చేయటం వల్ల కానీ, ప్రతి శనివారము శనిదేవుడికి తైలాభిషేకం చేయించడం వల్ల ద్వారా కానీ మీ మానసికను కోల్పోకుండా వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి రావడానికి ఈ చిన్న చిన్న రెమెడీస్ మీకు చాలా ఉపయోగపడతాయి. మీలోని సమతుల్యతే మీ అనుకూలమైన బలం. దాన్ని ఆయుధంగా చేసుకుని నెలను విజయవంతంగా చేసుకోండి. మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ మీరు మంచి వృద్ధిలోకి నెలలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.